నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మొదటిగా వైఎస్ వర్షారెడ్డికి శుభాకాంక్షలు చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ మాజీ సీఎం అయినటువంటి వైఎస్ఆర్సీపీ చీఫ్ అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారతీయులకు సంబంధించినటువంటి కుమార్తెలలో వర్షారెడ్డి ఒకరు కాబట్టి ఈ పాప లండన్లో కింగ్స్ కోర్ట్ కాలేజీలో బిజినెస్ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ చదువుతుంది. ఆ సందర్భంలో డిస్టింక్షన్లో పాస్ అయినటువంటి సందర్భంగా ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా లండన్ పర్యటనకి వెళ్ళడం జరిగింది. సో ఆమెకి డాక్టరేట్ పట్టాని అందుకుంటున్న శుభ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు లండన్కి వెళ్ళడం జరిగింది. అయితే ఏదైతే కింగ్స్ కోర్ట్ ఉన్నటువంటి లండన్లో ఉన్నటువంటి ఒక కాలేజ్ ఉందో దానికి ఒక అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది. అక్కడ చదువు అక్కడ సీట్ రావడమే చాలా కష్టం. ప్రపంచంలో ఉన్నటువంటి కాలేజెస్లో కూడా చాలా శ్రేష్టమైనటువంటి గ్రౌండ్స్, మంచి గ్రౌండ్స్, ఎడ్యుకేషన్లో మంచి గ్రౌండ్స్ ఉన్నటువంటి కాలేజ్ అది. సో అక్కడ సీట్ రావడం, అందులోనూ డిస్టింక్షన్లో పాస్ అవ్వడం అనేది చాలా కష్టతరమైనటువంటి అంశం. అయినా కూడా విజయం సాధించిన దానికి వైఎస్ వర్షారెడ్డికి శుభాకాంక్షలు. అయితే ఆ కాలేజీలో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక అద్భుతమైనటువంటి ప్రతిభ ఉంటుంది. దాంతోపాటు ఇంకొక అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అక్కడ చదివినటువంటి, కష్టపడి చదివినటువంటి వ్యక్తులకు నోబెల్ అవార్డ్స్ కూడా అందుకున్నటువంటి సందర్భం కూడా ఉంది. అంత గొప్ప కాలేజీ, ప్రపంచంలోనే శ్రేష్టమైనటువంటి కాలేజీ లండన్లో ఉన్నటువంటి కింగ్స్ కోర్ట్ కాలేజ్. కాబట్టి once again Y S Varsha Reddy all the best. మీ భవిష్యత్తులో కూడా ఇంకా అద్భుతమైనటువంటి స్థాయిలను దాటుకోవాలి. మీ తల్లిదండ్రులైనటువంటి జగన్మోహన్ రెడ్డి, భారతి యొక్క కోరికను, పేరు ప్రతిష్టలను ప్రపంచం మొత్తం కొనియాడే విధంగా మీరు ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.